అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక 2 గంటల్లో 4000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా రైతులకు మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం 15 విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక తాజాగా మనకు 16 విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక రైతులందరూ కూడా ఈ pm kisan డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని కేంద్రం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ అది చేత కాకపోతే మీకు pm kisan వెబ్సైట్లోనే మీరు మీ యొక్క ఫోన్ తీసుకుని ఓటీపీ ద్వారా ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకుని అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేస్తుందండి. ఇక ఒకేసారి 14, 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. 2000 మరియు 2000 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అనేది తీసుకోండి అని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.